ఫ్రెండ్స్, నైట్ నా పిల్లలకి శక్తి పీఠాలు అంటే ఏంటి, అవి ఎలా ఫామ్ అయ్యాయో ఒక చిన్న స్టోరీ పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పానన్నమాట. మీరు కూడా మీ పిల్లలకి చెప్పేయండి. సో ఉమాదేవిని శివుడు పెళ్లి చేసుకుని కైలాసానికి వెళ్ళాడు. సో కైలాసంలో హ్యాపీగా ఉంటారనమాట. ఎవరు? ఉమాదేవి, శివుడు. సో అలా హ్యాపీగా ఉన్నప్పుడు ఒక ప్రయోగాలో ఒక యజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞానికి శివుడు, బ్రహ్మ, విష్ణువు అందరు ఋషులు వెళ్తారు. సో అలా యజ్ఞం జరిగేటప్పుడు ఉమాదేవి వాళ్ళ నాన్న దక్షుడు అక్కడికి వస్తాడనమాట. సో దక్షుడు రావడంతో అందరూ రెస్పెక్ట్ ఇస్తారు, జేజేలు పలుకుతారు, గౌరవిస్తాడనమాట. సో శివుడు మాత్రం గమ్మున ఉండిపోతాడు. ఇంకా దక్షుడికి కోపం వస్తుంది. ఏంటి, నేను మీ మామను వచ్చాను కదా, అందరు దేవతలు నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారు, కానీ నువ్వు నాకు ఇవ్వట్లేదు అని దక్షుడికి కోపం వచ్చింది. కోపం వచ్చి శివుడికి ఒక శాపం పెట్టేశాడు. ఇంకా నంది గమ్మున ఉంటాడా? ఏంటి నా శివయ్యకు నువ్వు శాపం పెట్టావా అని నంది ఆపోజిట్లో ఒక శాపం పెట్టాడు. సో ఇలా జరిగింది. ఇంకా దక్షుడు వెళ్ళిపోతాడు. ఇంకా శివయ్య వాళ్ళే వెళ్ళిపోతాడు. ఇంకా దక్షుడు ఏం చేస్తాడంటే శివయ్యని ఎలాగైనా అవమానించాలని చెప్పి దక్ష యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి అందరినీ పిలుస్తాడనమాట. అందరి దేవతలని, మునులని, ఋషులని అందరినీ. కానీ ఎవరిని పిలిచాడు? శివుణ్ణి, ఉమాదేవిని పిలవడు. సో పిలవకోకుండా యజ్ఞం చేస్తాడు. కానీ ఉమాదేవికి అనిపిస్తుంది నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి అని. ఇంకా శివయ్యని అడుగుతుంది, శివయ్య వెళ్దామా అని. అప్పుడు శివుడు ఏం చెప్తాడు? నో, పిలవని ఫంక్షన్స్కి కానీ యజ్ఞాలకు కానీ మనం వెళ్ళొచ్చా, వెళ్ళకూడదు కదా, వెళ్ళకూడదు అని చెప్తాడు. కానీ ఉమాదేవి కూతురు కదా, వెళ్ళలేక ఉండిపోయిందనమాట. సో వెళ్ళాలనిపిస్తుంది తనకి. సో ఉమాదేవి వెళ్ళిపోతుంది. శివయ్య నో చెప్పినా కూడా శివయ్య మాట వినుకోకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక దక్షుడు చూస్తాడు. చూసి, అయ్యో నేను ఈ యజ్ఞం చేసేదే శివయ్యని అవమానించడానికి, నువ్వు వచ్చావా ఇప్పుడు అన్నాడంట. ఆ మాట అంటానే ఇంక ఉమాదేవికి బాధేసిందంట. ఏంటి నువ్వు నన్ను అవమానిస్తున్నావా అని ఈ యజ్ఞం మధ్యలో ఆగిపోతుంది అని శాపం ఇస్తాడు. శాపం ఇచ్చేసి ఆ యజ్ఞగుండంలో ఉమాదేవి దూకేస్తుంది. ఈ విషయం శివుడికి తెలిసింది. శివుడికి తెలిస్తే ఇంకా శివుడికి కోపం వస్తుంది కదా. ఆ కోపంతో ఇంకా దక్షుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి శివుడి దగ్గర జటాయువు ఉంటుంది, దాన్ని నీళ్ళకేసి కొట్టాడనమాట. అలా నీళ్ళకేసి కొట్టునే కాలభైరవుడు పుట్టాడు. కాలభైరవుడు ఆ దక్షుడి యొక్క హెడ్ కట్ చేస్తాడనమాట. ఇంకా అగ్నిలో కాలిపోతున్న ఉమాదేవిని శివుడు చేత్తో పట్టుకొని లోకమంతా తిరుగుతాడు బాధతో. అలా లోకమంతా తిరుగుతూ ఉంటే ఇంకా మిగతా దేవతలు అందరూ విష్ణు దగ్గరకు వచ్చి, అయ్యా శివుడు ఇలా బాధపడుతూ తిరుగుతూ ఉంటే మన లోకానికి రక్షణ ఎలా అని అడిగితే, ఇంకా విష్ణుదేవుడి దగ్గర ఉన్న ఆయుధంతో ఆ ఉమాదేవి పార్ట్స్ అన్ని పీసెస్ పీసెస్గా చేస్తాడంట. 18 పీసెస్. ఆ 18 పీసెస్ అన్నీ మన భూమి పైన పడుతాయంట. అలా భూమి పైన పన్న బాడీ పార్ట్స్ అంతా శక్తి పీఠాలుగా ఫామ్ అవుతాయి. అలా మనకు అష్టాదశ శక్తి పీఠాలు.